Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లె మార్కెట్ ఎగుమతి దిగుమతులు రేట్లు ఎలా పోతాయని అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. బేస్తవారం 4 ఏప్రిల్ 2025. నాలుగో నెల. ఈ మార్కెట్ ధరకు వచ్చేసరికి నిన్న ఉన్న రేట్లే ఈరోజు అయితే కూడా ఎక్కడం లేదు, తగ్గడం అవుతుంది. ఈరోజు అయితే 10-20 రూపాయలు అయితే ఎక్కింది. రేట్లకు వచ్చేసరికి అన్ని మార్కెట్లు కలుసుకుంటే నిన్న 260 రూపాయలు, 300 అయితే టాప్ రేట్లో పోయింది. ఈరోజు కూడా అంతే, అట్లే పోతుంది రేట్లు అయితే. ఇంకా ఎక్కుతాయో తగ్గుతాయో తెలీదు. ఎక్కి తగ్గితే కనుక ఇంకో వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. ఈ మార్కెట్ ధరలకు వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 300 అయితే మదనపల్లి మార్కెట్ అయితే పోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి.